నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని వివిధ విభాగాల అధికారులు, పోలీసులు కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా కువైట్లో ప్రవాసులు ఎక్కువగా రద్దీగా ఉండే మార్కెట్లలో, సూక్లలో పోలీసులు తనిఖీలు చేపడుతూ ఉన్నారు. ఇందులో భాగంగానే గత రెండు మూడు రోజుల కిందట కూడా మనం చూసుకుంటే, గత నాలుగైదు రోజుల కిందట కువైట్ సూక్ జుమ్మా ఫ్రైడే మార్కెట్లో తనిఖీలు నిర్వహించడం జరిగింది. అలాగే పోలీసులను చూసి అక్కడ పనిచేస్తూ ఉన్న ప్రవాసులు గోడలు మరియు గేట్లకి దూకి వెళ్లిపోవడం జరిగింది. తాజాగా కువైట్లో సందడిగా ఉన్న ఫ్రైడే మార్కెట్లో నివాస అనుమతులు గడువు ముగిసి దేశంలో ఎక్కువ కాలం ఉంటూ ఉన్న వారిని అరెస్టు చేయడానికి మరియు కువైట్ దేశం నుంచి బహిష్కరించడానికి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు సూక్ జుమ్మాలో తనిఖీలు నిర్వహించారు. అలాగే పోలీసు వాహనాలు సూక్ జుమ్మా దగ్గరికి రాగానే అలాగే అందులో ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో భయాందోళనలతో భయభ్రాంతులకు గురయ్యి వాళ్ళు అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. అలాగే ఫ్రైడే మార్కెట్లో గందరగోళ పరిస్థితులు ఏర్పడ్డాయని చెప్పి పోలీసులు వెల్లడించారు. కువైట్ దేశంలోని ఇమిగ్రేషన్ చట్టాలను అమలు చేసే పనిలో ఉన్న అధికారులు రద్దీగా ఉండే మార్కెట్లో వేగంగా తనిఖీలు చేపడుతూ ఉన్నారు. వారు వీసా నిబంధనలు ఉల్లంఘించిన వారిని గుర్తించి పట్టుకుని అరెస్టు చేస్తూ ఉన్నారని చెప్పి, అలాగే అధికారులు తనిఖీలు చేపట్టడంతో అయితే పలువురు అక్రమ ప్రవాసులు పరారయ్యారని చెప్పి, చట్టవిరుద్ధమైన ఇమిగ్రేషన్ ని నిర్మూలించడం మరియు చెల్లుబాటు అయ్యే నివాస అనుమతులు ఉన్నవారు మాత్రమే దేశంలో ఉండేలా చూడటం ఈ ఆపరేషన్ యొక్క ముఖ్య లక్ష్యమని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కువైట్లో అకామా ఉండి కువైట్ చట్టాల ప్రకారం ఉండే ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే కువైట్లో ఉండేందుకు అనుమతి ఉంది. అకామా లేని కార్మిక మరియు రెసిడెన్సీ చట్టాలను ఉల్లంఘించిన ప్రవాసులను అరెస్టు చేసి కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.